ప్రశాంత్ కిషోర్ ఓ క్యాష్ పార్టీ అని మంత్రి బొత్స సత్యనారాయణ విమర్శలకు దిగారు ఆయనతో వన్ టైం వ్యవహారం అనుకుని తర్వాత వదిలేసినట్లు చెప్పారు ప్రశాంత్ కిషోర్ అయినా ఐపాక్ అయినా తాత్కాలికమేనని తెలిపారు వైసీపీ శాశ్వతమని ఎన్నికల్లో నూట ఐదు సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు పరిపాలన చూసి ఓటేయాలని సీఎం జగన్ లాగా ప్రధాని మోడీ కూడా ఓటు అడగలేకపోయారని అన్నారు ఇటువంటిది ఎవరైనా అడిగారు చెప్పండి ఇంక అడుగుతారు ఇప్పటికీ నుంచి వచ్చే వచ్చే ఎన్నికల్లో ఈ ట్రెండ్ వస్తుంది ఈయన ఈయన ఒక ట్రెండ్ సెట్ చేస్తాను సెట్ చేస్తారు ఈయన జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక సిస్టమ్ డెవలప్ చేస్తాడు దేశ రాష్ట్ర రాజకీయాలకి దేశ రాజకీయాలకి ఎవరైనా సరే ఒకసారి ముఖ్యమంత్రి చేస్తే లేదు ఇంతమంది ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు అయితే నేను చేసిన పరిపాలన చూసి ఉన్న పరిపాలన చూసి లేదు ఆ పరిపాలన నేను తప్పు నేను నా మనసు మార్చుకున్నాను నేను చూస్తా చంద్రబాబు ఒకసారి చెప్పాడు చెప్పి మళ్ళీ చీట్ చేశాడు ఒకసారి ఒకసారి రైట్ లైన్లోకి వచ్చాడు ఏమి నేను నా తప్పులు నేను సర్ది తెలుసుకున్నాను నేను సర్దిద్దుకుంటాను నాకు ఒక అవసరం ఉంటే ప్రజలు నమ్మారు నమ్మి తిరిగి మళ్ళీ అగైన్ బ్యాక్ టు హోమ్ మళ్ళీ చీటింగ్ అయిపోయింది రుణమాఫీ ఈ మాఫీ ఆ మాఫీ అన్ని మాటలు ఇచ్చి మోసం చేశాడు దాంతో కెళ్ళిపోయింది లేకపోతే ఆ మాటని తప్పటికి నెక్స్ట్ గెలిచాడు కదా నేను మారిపోయానంటే ప్రజలు అన్నీ కదా నేను మళ్ళీ చేసాడు చేశాడు తీర్చేయకుండా మళ్ళీ పోయింది ఇప్పుడు ధ్యానం లేదా అదే మాట చెప్పాడు కాబట్టి రెండే ఎప్పుడు కూడా రాజకీయాల్లో రెండే రెండు ప్రశ్నలు ఒకటి ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోవాలి ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోకూడదు ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోవాలి ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోకూడదు ఇవన్నీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనని చూసి ఎన్నుకోమంటున్నాం మేము ఈ చేస్తున్న సంక్షేమం కానీ లేదు చేస్తున్న రిఫార్మ్స్ కానీ రిఫార్మ్స్ మామూలు రిఫార్మ్స్ కాదు ఇవి రెవల్యూషనరీ రిఫార్మ్స్ విద్యలోను వైద్యుల్లోనూ అయితే దేశంలో ఎక్కడ చేయట్లేదు రిఫార్మ్స్ ఓ గవర్నమెంట్ ఆంధ్రలో ఏది సంక్షేమం సంక్షేమం అని వెల్ఫేర్ వెల్ఫేర్కి పోయింది వెల్ఫేర్ వెల్ఫేర్ ఉన్న వాళ్ళ ఏమైంది పర్సనల్గా మన పేయింగ్ కెపాసిటీ పెరిగింది మన దాని నుంచి వచ్చి వారి తాలూకా తలస ఆదాయం పెరిగింది తద్వారా జిడిబి పెరిగింది ఇవన్నీ వచ్చాయి గ్రామాల్లోకి వెళ్తే నేను గ్రామాల్లో తిరిగాను కాదు సార్ అది మీరే నేను రేపు అరగండి నువ్వు ఉద్యోగం చేసుకున్నాక మరి మీ అందరూ ఉద్యోగం చేసుకున్నా మీ ఊర్లోకి మీరు వెళ్ళి నీకు మా ఊరికి ముప్పై వేలు నలభై వేలు యాభై వేల రూపాయలు చేస్తారు కదా మీకు మీకు మీరు వెళ్ళి కిరాణా కొట్టుకో లేకపోతే కాఫీ షాప్కో మీ ఊరిలో కాఫీ షాప్ టిఫిన్ కొట్లు అంటా దిక్కుంటా అంటాం వెళ్ళి అప్పటికండి ఇస్తాడు చూస్తాను అదే ఓ పెన్షన్ వెళ్ళి ఫెన్షన్ తీసుకుంటే మూడు వేల రూపాయలు ఆడగమండి ఇస్తాడు వెంటనే కూర్చోబెట్టి పిలిచి ఇచ్చి ఆడి ఖాతాలో రాస్తాడు ఎందుకు ఓడతానికి పెన్షన్ టెన్షన్ వస్తుంది కాబట్టి అది వాళ్ళ ఊరిలో ఉన్న గౌరవం వృద్ధుడికి కానీ వికలాంగుడికి కానీ మహిళకి కానీ వితంతుకు కానీ అందరికీ ఎందుకు టైం బౌండ్గా అలాగే వస్తుంది అనే నమ్మకంతో వాళ్ళ దాంతో వాళ్ళ విలువ ఎంత విలువ ఎంత పెరిగింది గ్రామాల్లో ఆ కుటుంబంలో కానీ నువ్వు యాభై వేల అప్పుడేళ్ళు పది రూపాయలు టీఫి టిఫిన్ కొట్టుకు ఎప్పుడు మానేస్తారు అయినా అని బిలీవ్ చేయడు ఈ జీతం వస్తాడే కూడా మా తాలూకా ఆ ఛానల్ ఎండి ఇస్తాడు ఎప్పుడు జీతాలు వాళ్ళు హెచ్చి ఇస్తాడు ఎప్పుడు ఎప్పుడు ఇస్తాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు కానీ ఇది మాత్రం ఒకటత వచ్చేస్తుంది నాకు ఒకటో తరి మధ్యాహ్నం పన్నెండు వచ్చేస్తుంది నమ్మకం అది గ్రేట్ చేస్తాడు అది గ్రేట్ ఇంతేకాకుండా ఇవాళ ఇండియాలో దేశంలో ఏదైనా ఒక విషయాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలన్నా ఆంధ్రప్రదేశ్లో వెళ్తుందంతా డెలివరీ సిస్టమ్ ఇండియా లెక్కర్లేదు మన సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ఇలాంటి వ్యవస్థ ఎక్కర్లేదు దేశంలో ఏ నీకు ఏ వెరిఫికేషన్ కావాలన్నా ఏ కార్యక్రమం కావాలన్నా లేదు ఏదో ప్రజలకు తెలియచెప్పాలన్నా లేదా చేయించాలన్నా ఎంత వ్యవస్థ అక్కడ ఉంది ఉదాహరణ మనం ఉదాహరణ మనం అది చూసాం కదా ఇది కరోనా వచ్చినప్పుడు మన ఆరోగ్య సురక్ష జరిగినప్పుడు అంత పెద్ద ఎత్తున జరిగింది ఏ రకంగా ఇప్పుడు మన దగ్గర మొత్తం గ్రామాల్లో అందరు తాలూకా ప్రొఫైల్ మెడికల్ ప్రొఫైల్ మా మన మన దగ్గర ఉంది